చింతనిప్పుల అగ్రహారంకు చెందిన కొంతమంది గ్రామస్తులు మా భూమిని ఆక్రమించుకున్నారని, వారి నుండి మా భూమిని మాకు ఇప్పించాలని అనకాపల్లి మండల చింతనిప్పుల అగ్రహారంకు చెందిన దళిత బాధితులు అధికారులను వేడుకున్నారు.
దళితులకు రక్షణ ఇచ్చిన భారీగా ఈనా భూమిని రక్షించండి. చింతనిప్పుల అగ్రహారంకు చెందిన కొంతమంది గ్రామస్తులు మా భూమిని ఆక్రమించుకున్నారని, వారి నుండి మా భూమిని మాకు ఇప్పించాలని అనకాపల్లి మండలం చింతనిప్పుల అగ్రహారంకు చెందిన దళిత బాధితులు అధికారులను వేడుకున్నారు. సోమవారం వివాదాస్పద స్థలంలో బాధితులు మీడియాతో మాట్లాడుతూ, పాత సర్వే నెంబర్ 11లో తమ తాతకు సర్వీస్ ఈనా భూములు కేటాయించారని, అవి ప్రస్తుతం సర్వే నెంబర్ 38/1లో 1 ఎకరం 79 సెంట్లు, రెండవ పార్టు 6.43 ఎకరాలు భూమి ఉందన్నారు. అయితే దీనిపై కన్నుపడిన గ్రామంలో అగ్రకులాల వారు ఆక్రమించేందుకు ప్రయత్నం చేయగా కోర్టులో కేసు వేశామని, స్టేటస్ కో ఉండగా కోర్టు ధిక్కారానికి పాల్పడుతూ మాపై దాడులు చేస్తున్నారని ఆవేదన చెందారు. తక్షణమే జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని తమను రక్షించాలని కోరారు.
విజిలెన్స్ ఎస్సీ మోడల్ కమిటీ నెంబర్ని కలెక్టర్ ఆదేశాల మేరకు దళితుల భూములు ఎక్కడున్నా ఎవరు కూడా అట్లే అందుకోకూడదనే ఒక ఇది ఉంది. అలాంటి పరిస్థితుల్లోని ఈ భూమి మీద ఇన్ని సంవత్సరాల నుండి దాడులు జరుగుతున్నా పట్టించుకోలేని గవర్నమెంట్ని మేము నిందిస్తున్నాం. రెండు, మనది ఏంటంటే మన భీమునిపట్నం ఏరియాలోని ఇలాగే వాడు జరిగితే పవన్ కళ్యాణ్ గారు వెంటనే యాక్షన్ తీసుకొని వాళ్ళ భూములు వాళ్ళకి అందజేసి వాళ్ళకి న్యాయం చేయడం జరిగింది. అంతవరకు మేము వెళ్ళలేదు. కానీ ఇప్పుడు కూడా మేము మాట్లాడుతుంటే వెనకన దాడులు జరుగుతున్నాయి. ఏది జరిగినా సరే కారణం కూడా వాళ్ళే అవుతారు. వెంటనే ఇది బారికి మాన్యం కనుక ఈ సర్వేలు మాత్రం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే రీసర్వేలోనే దళితుల భూములు వేరే వాళ్ళకి రాసి ఇవ్వడం జరుగుతుంది. చాలా దగ్గర ఇదే జరిగింది. నిన్న పాటపాటలో జరిగితే డిఎస్పీ మేడం ఈ రోజు వెళ్ళి వాళ్ళ మీద అట్రాసిటీ కేసు కట్టారు. అలాగే మొన్న దేవరాపల్లిలో జరిగింది. కానీ ఇలాంటి మండలం వాడు జరుగుతుంది కనుక ఇప్పుడైనా గవర్నమెంట్ కళ్ళు తెరిచి చిన్న చూపు చూడకంట దళితుల భూములు దళితులకే అప్పు చెప్పాలి, జీవన విధానంగా ఆదుకుంటారని. అలాగే పవన్ కళ్యాణ్ గారు, తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, వీళ్ళు చాలా మంచివారు. ఎందుకంటే వాళ్ళ వారికి వెళ్ళలేదు కనుక ఇప్పుడైనా చింతలుప్పుల అగ్రహారం దళితులకి అన్యాయం జరుగుతుంది కనుక వాళ్ళు ఈ సర్వే శివనాం భూమి బారిక భూములు ఏనాడో ఇచ్చావని పెత్తందారుని కళ్ళు మీద పడ్డాయి. రీసర్వేలోను కూడా పాస్బుక్లు చేసుకుని ఉన్నవి. రీసర్వేలో అన్ని మా పేర్లే ఉన్నాయి. మా పేర్లు లేకపోతే గవర్నమెంట్ మేము అమ్మడం కానీ చేయలేదు. చేసినట్టయితే చూపించమనండి అమ్మినట్టయితే. ఇది గవర్నమెంట్ తొందరగా చర్యలు తీసుకొని దళితుల భూములు దళితులకు అందజేస్తారని మేము సభాముఖంగా తెలియచేసుకుంటూ మళ్ళీ ఒకసారి సీఎం గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కోరుకుంటూ న్యాయం చేయమని మేము కోరుకుంటూ వాళ్ళకి 1000 నమస్కారాలు పెడతాను. ఇక్కడితో జై భీమ్.
మాది అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం చింతనిప్పుల అగ్రహారం గ్రామం. గత 100 సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతలు గ్రామ సర్వీస్ నిమిత్తం బాలిక సర్వీస్ కింద మాకు సర్వీస్ ఇనాము ఇచ్చున్నారు.
ఈ సర్వీస్ ఏనాం ఇచ్చినందుకు ఊర్లో మేము లేని కారణంగా మేము బయటికి పొట్టకోట కోసం వెళ్తే మా మీద ఈ కోరుకొండ రవి, కొలిమల నాగప్పలరాజు, కోరుకొండ గంగరాజు అనే వ్యక్తులు మా భూమిని దౌర్జన్యంగా ఆక్రమించాలని మమ్మల్ని చూసి, మేము ఎప్పుడు సాగులో చేసుకున్నా, మేము సాగు చేసుకుంటుంటే మమ్మల్ని రానివ్వకుండా మా ట్రాక్టర్లు అయ్యి ఆపి సర్వీస్ ఇనాం భూమిని రికార్డులు ట్యాంపర్ చేసి చేసి మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ భూమి మేము మా తాత ముత్తాతలు కానీ, మా తల్లిదండ్రులు కానీ, మేము కానీ ఎప్పుడూ కూడా ఎన్నడూ మేము ఎవరికి కూడా అమ్మలేదు. ఈ అమ్మిన ఫ్రాడ్యులెంట్గా రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్ సృష్టించారు దీని మీద. కావున మేము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, కలెక్టర్ గారికి, అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఇన్వెస్టిగేషన్ పోలీస్ డిఎస్పీ గారికి కూడా విన్నవించి చెప్పుకుంటుంది ఏంటంటే, మా భూమి నిమిత్తం సమగ్ర దర్యాప్తు చేసి, విచారణ చేసి, రికార్డులన్నీ కూడా పరిశీలించి, ఇనాం రికార్డులు పరిశీలించి, అసలు మా దగ్గర నుండి వాళ్ళకి ఏ విధంగా దఖలు పడింది అనేది ఎంక్వైరీ చేసి, పూర్తిగా సిబిఐ ఎంక్వైరీ చేసి, ల్యాండ్ ఎంక్వైరీ చేసి, వాళ్ళ మీద ఎవరైతే మా భూముల్ని, దళితుల భూముల్ని దౌర్జన్యంగా ఆక్రమణ చేశారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రార్థిస్తున్నాము.